Hello brothers and sisters, welcome to our channel. రేపు మన సీఎం గారు వెలగపూడిలో పీ ఫోర్ పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఆ ప్రారంభోత్సవంలో పీ ఫోర్ పథకం ఏదైతే ఉందో అందులో పదివేల మంది అర్హులను జాబితాను తయారు చేయడం జరిగింది. ఆ జాబితాలో ఎవరైతే ఆ పేర్లు ఉన్నాయో వారికి వాళ్ళ ఇంట్లో మౌలిక సదుపాయాలు, ఫ్రీ విద్యుత్ కనెక్షన్ కావచ్చు, ఫ్రీ గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఫ్రీగా ఏవైతే ఆ వస్తువులు లేవో, ఏవైతే సచివాలయ సిబ్బంది ఇవి లేవు అని నోట్ చేశారో వాళ్ళకి అవి కల్పించడం జరుగుతూ ఉంది. పదివేల మందిని ఎంపిక చేశారు. ఆ జాబితా రేపొద్దున వాళ్ళకి ఎంపిక చేయడం జరుగుతూ ఉంది, వాళ్ళకి అవి కల్పించడం జరుగుతుంది. సో ఈ సచివాలయ సిబ్బంది ఇంటింటికి వచ్చారు. ఇంటింటికి వచ్చి పీ ఫోర్ సర్వే చేయడం జరిగింది. చేసేటప్పుడు ఎస్ are no అంటే అక్కడున్న ఏవైతే సర్వే క్వశ్చన్స్ అడిగాయో వాటికి కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఎవరైతే బిలో పోవర్టీ లైన్లో ఉన్నారో వాళ్ళకి ఈ పథకాన్ని వర్తింపజేశారు. అందులో పదివేల మందిని ఎంపిక చేశారు. ఆ పదివేల మంది జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడం వల్ల సచివాలయ సిబ్బంది మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ క్వశ్చన్స్కి ఏ విధంగా ఆన్సర్ చేశారు అనేది మీరు తెలుసుకోవాలి. అలాగే ఆ జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అందుతుంది. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా పీ ఫోర్ సర్వే ఏ విధంగా జరిగింది, ఏ క్వశ్చన్స్ అడిగారు పీ ఫోర్ సర్వేలో, సచివాలయ సిబ్బంది మీ ఇంటికి వచ్చినప్పుడు ఏ క్వశ్చన్స్ ఆన్సర్ చేశారు, అదేవిధంగా మీకు సచివాలయ సిబ్బంది ఏ క్వశ్చన్స్కి ఏ ఆన్సర్ పెట్టాలో కూడా మీరు తెలుసుకోవచ్చు. అది కూడా ఎలా తెలుసుకోవాలో చెప్తాను. సో అసలు మనం ఒకసారి క్వశ్చన్స్ ఏమన్నాయో చూద్దాము. చూసిన తర్వాత ఒకసారి మీరు డిస్ప్లే చేస్తున్నాను చూడండి. అక్కడ సచివాలయ సిబ్బందికి ఒక యాప్ ఇచ్చారు, మొబైల్ అప్లికేషన్. సో ఆ యాప్లో పీ ఫోర్ సర్వే ఉంటుంది, పీ ఫోర్ సర్వే ఉంటుంది. ఆ సర్వేలో ఒక ట్వంటీ సెవెన్ క్వశ్చన్స్ అడుగుతాయి. అది మీకు సంబంధించి రక ఆర్థికంగా ఏవైతే ఉన్నాయో మీ దగ్గర, సో మీరు ఏ క్లస్టర్లో ఉన్నారు గతంలో ఆ క్లస్టర్ తీసుకుంటారు, క్లస్టర్ వన్ టూ త్రీ. ఆ క్లస్టర్ తీసుకున్న తర్వాత మీ హౌస్ హోల్డ్ నెంబర్ కనబడుతూ ఉంది. అందులో హౌస్ హోల్డ్ నెంబర్ తీసుకున్న తర్వాత మీరు అందుబాటులో ఉన్నారని అడుగుతుంది హౌస్ హోల్డ్ నెంబర్. మీ హౌస్ హోల్డ్ నెంబర్ తీసుకున్న తర్వాత మీరు అందుబాటులో ఉన్నారా లేదా అని క్వశ్చన్ అడిగినప్పుడు సచివాలయ సిబ్బంది ఎస్ అని పెట్టారనుకోండి, మీకు సర్వే కంటిన్యూ అవుతుంది. నో అని పెట్టారనుకోండి, సర్వే అంతటితో క్లోజ్ అయిపోతుంది. సో అంటే క్లోజ్ అయిపోవడం అంటే అందుబాటులో లేరంటే చనిపోయారా, లేకపోతే మైగ్రేట్ అయ్యారా, అంటే వేరే వలస వెళ్ళే రాష్ట్రం అని అడుగుతుంది. ఓకే, సో ఇంటి అందుబాటులో ఉన్నారన్న తర్వాత ఇక్కడ ఫస్ట్ ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సీఎం గారు టాప్ టెన్ పర్సెంట్ దిగువన ట్వంటీ పర్సెంట్ చేయూతనిచ్చే కార్యక్రమంలో భాగం కావడానికి మీరు సమ్మతిస్తున్నారా, మీ యాక్సెప్టెన్సీ. అంటే పీ ఫోర్ పథకం ముఖ్య ఉద్దేశం ఏంటి, టాప్ టెన్లో ఉన్న ధనికులకి నుంచి ఏవైతే వాళ్ళ దగ్గర డబ్బు వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి బిలో పవర్టీ లైన్ అంటే ట్వంటీ పర్సెంట్ పేదరికంలో, కటిక పేదరికంలో ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళకి ఆ టాప్ ధనికుల నుంచి కావాల్సిన వస్తువులు, మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి, చేయూతనివ్వాలి. ఎవరికి చేయూతనివ్వాలి? బిలో పవర్టీ లైన్కి. ఈ యొక్క కార్యక్రమానికి మీరు సమ్మతి ఒప్పుకుంటున్నారా? ఎస్ అని పెట్టినట్లయితే సర్వే ముందుకు వెళ్తుంది, నో అని పెట్టినట్లయితే అంతటితో ఆగిపోతుంది. అసలు సచివాలయ సిబ్బంది ఎస్ పెట్టారా నో పెట్టారా అని కూడా మీరు తెలుసుకోవచ్చు. సో అది ఎలా అనేది చివరిలో చెప్తాను. సో ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంట్లో ముగ్గురు ఉన్నారనుకోండి, ఆ ముగ్గురు పేర్లు చూపిస్తుంది. ముగ్గురు పేర్లు చూపించిన తర్వాత మీకు అక్కడ క్లియర్గా ఇంట్లో అందుబాటులో ముగ్గురు పేరు చూపించిన తర్వాత మీకు ఓటీపీ ఆప్షన్ వెరిఫికేషన్ వస్తుందండి. ఓటీపీ ఆప్షన్ ఇచ్చుకున్న తర్వాత మీకు ఫోన్ ఉంటే ఫోన్ ఉందని అడుగుతారు, అంటే మొబైల్ నెంబర్ ఉందా, ఫోన్ అని కాదు మొబైల్ నెంబర్ ఉందని అడుగుతారు. Okay, mobile number O T P verify చేసిన తర్వాత మీ మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, నలుగురు ఉంటే నలుగురు నోట్ చేస్తారు, ఐదుగురు ఉంటే ఐదుగురు నోట్ చేస్తారు. సో నలుగురు ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, నలుగురులో సంపాదించే వాళ్ళు ఎంతమంది, మీ మీ రేషన్ కార్డులో నలుగురు ఉన్నారు, మీ నలుగురులో సంపాదించేది ఎంతమంది, ఓకేనా. ఒక్కరని పెట్టే ఒకరైతే ఒకరు, ఇద్దరైతే ఇద్దరు, ఒకరిని పెట్టామనుకోండి. పెట్టిన తర్వాత మీకు ఒకరిని పెట్టిన తర్వాత ముందుకెళ్తుంది. ఆ సంపాదన ఎలా ఉండొచ్చు అంటే మీరు వడ్డీ వ్యాపారం చేస్తే వడ్డీ కావచ్చు, రోజువారీ కూలికి వెళ్తే రోజువారీ కూలీ కావచ్చు, ఉద్యోగం చేస్తే ప్రైవేట్ ఉద్యోగం చేస్తే ఆ డబ్బు కావచ్చు, ఏ విధంగా డబ్బు డబ్బే కాబట్టి దాన్ని నోట్ చేస్తారు. ఒక ఒకరైతే ఒకరిని నోట్ చేస్తారు, ఇద్దరైతే ఇద్దరిని నోట్ చేస్తారు. అలాగే మీకు మీ మీరు ఎలాంటి నివా నివాసంలో నివసిస్తున్నారు అంటే మీ ఇల్లు ఎలా నివసిస్తున్నారు అంటే పక్కా ఇల్లు నివసిస్తున్నారా, కచ్చా ఇల్లు నివసిస్తున్నారా? పక్కా ఇల్లు అంటే సిమెంట్ గోడలు, కచ్చా ఇల్లు అంటే మట్టి గోడలు, మీకు తెలిసిందే. ఒకవేళ మీరు రెంటెడ్గా ఉంటే హౌస్ రెంట్ హౌస్లో ఉంటే అద్దెకు ఉంటే అద్దెల్లు ఏదైతే ఉందో ఆ ఇల్లుకి సంబంధించి ఆ ఇల్లు, మీరు అద్దెల్లు పక్కా ఇల్లు ఉంటే పక్కా ఇల్లు, కచ్చా ఉంటే కచ్చా ఇల్లు నోట్ చేయడం జరుగుతుంది. అద్దెల్లో ఉంటే, సొంత ఇల్లు కాకుండా. ఇంట్లో అంటే అడుగుతుంది రెంట్ ఆర్ ఓన్ హౌస్ అని, ఓకేనా. ఇంట్లో ఎవరికైనా బ్యాంక్ ఖాతా ఉందని అడుగుతుంది. బ్యాంక్ ఖాతా ఉంటే ఎస్ అని పెడతారు, నో అని పెడతారు, నో అని. సో అలాగా ప్రభుత్వ ఉద్యోగం ఉన్నారా, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారా, ఉంటే ఉన్నారని లేకపోతే లేదని ఉంటారు. సార్ గడిచిన రెండు సంవత్సరాలు ఇన్కమ్ ట్యాక్స్ పే చేశారు, ఇవన్నీ కూడా క్వశ్చన్స్ ఎస్ are no then పెట్టిన దాన్ని బట్టే మీరు అర్హుల జాబితాలో రేపు పీ ఫోర్ సర్వే జాబితాలో మీరు ఉన్నారా లేదని తెలిసేది. సో మీరు ఇక్కడ బ్యాంక్ ఖాతా ఉందని బ్యాంక్ ఖాతాలో లేని ఎవరు ఉంటారు, చాలామంది ఉంటారు. అంటే బ్యాంక్ ఖాతా చాలామందికి ఉంటుంది, లేని వాళ్ళు ఉంటే నో అని పెడతారు. సో గడిచిన టూ ఇయర్స్ గత గత గడిచిన రెండు సంవత్సరాల్లో ఇన్కమ్ ట్యాక్స్ పే చేశారా? సో ఇన్కమ్ ట్యాక్స్ పే చేశారంటే పథకాన్ని అనర్హులు అయిపోతారు ఆటోమేటిక్గా, ఓకేనా. అలాగే మీరు ఏదైతే బ్యాంక్ ఖాతా ఉందో, తర్వాత మీకు పట్టణాల్లో మున్సిపాలిటీలో ఎవరైనా ఆస్తులు ఉన్నాయా అంటే అర్బన్ ప్రాపర్టీ ఏమైనా ఉందా అంటే మీరు చెప్పింది సచివాలయ సిబ్బంది నోట్ చేసుకుని వెళ్తారు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే సచివాలయ సిబ్బంది సర్వే చేస్తారు, మీరు చెప్పింది నోట్ చేస్తారు, బట్ దీని మీద మళ్ళీ సోషల్ ఆడిట్ ఉంటుంది. తర్వాత మీరు ఏదైతే అర్హుల జాబ్ తయారవుతుందో వాళ్ళ మీద సెకండ్ వెరిఫికేషన్ కూడా నిజంగా వీళ్ళు అర్హులేనా అని చెప్పి కూడా వెరిఫికేషన్ చేసుకుంటారు. ఇక్కడ మీరు నో అని చెప్పేసినా సచివాలయ సిబ్బంది నో అని పెట్టినా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారా, నిజంగా మీరు పే చేశారు కదా నో అని చెప్పారు, అయినా ఫర్దర్గా మీకు సిక్స్ స్టెప్ వాలిడేషన్ ఆన్లైన్లో జరుగుతుంది, అదేవిధంగా సెకండ్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. సో అర్బన్ ప్రాపర్టీ ఉందా, ఉందంటే ఉందా, లో ఉందో. తర్వాత మీకు ఫోర్ వీలర్ ఉందని అడుగుతుంది. ఫోర్ వీలర్ ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. Commercial, non commercial. Commercial అంటే మనం స్వయం ఉపాధి అంటే మన జీవనోపాధికి వినియోగించుకునేది మనకి కమర్షియల్ వాణిజ్యపరంగా. నాన్ కమర్షియల్ అంటే మనం విలాసానికి వాడతాం, అది ఉండకూడదు యాక్చువల్గా, అది ఉంటే అనర్హులు అవుతారు విలాసానికి వాడితే. అంటే ఈ పథకానికి మాత్రమే నేను చెప్పేది, ఈ పథకం మరి వర్తించదని చెప్తున్నా పీ ఫోర్. మిగతా సంక్షేమ పథకాలన్నీ కూడా వాటికి వేరే గైడ్లైన్స్ ఉంటాయి. ఈ పథకానికి మాత్రం దీన్ని మాత్రం చూస్తారు, ఈ పథకం వరకే చూస్తారు, వే వేరే దానికి దేనికి దీనికి ఆపాదించరు. ఈ సర్వేని చెప్పేది ఏంటంటే ఈ సర్వే, ఈ చేస్తున్న సర్వే మిగతా ఏ సంక్షేమ పథకాలకి ఆపాదించరు, జస్ట్ ఈ సర్వే వరకే చూస్తారు మీ దగ్గర ఉన్నవన్నీ, ఓకేనా. నెక్స్ట్ విద్యుత్ కనెక్షన్ ఉందా?
మీకు విద్యుత్ కనెక్షన్ ఉందా? లేదంటే లేదు, అవునంటే అవును. ఓకే, లాస్ట్ వన్ మంత్ ఎంత బిల్ వచ్చింది, ఫైవ్ హండ్రెడ్ వచ్చిందా, థౌసండ్ వచ్చిందా అడుగుతుంది. తర్వాత మీకు వాటర్ కనెక్షన్ ఉందా లేదా, వాటర్ కనెక్షన్ ఉంటే ఉందని, లేకపోతే లేదని, ఉంటే అది పబ్లిక్ కుళాయా, ప్రైవేట్ కుళాయా, బోరు పంపా, వాటర్ ట్యాంక్ నుంచి వస్తుందా, వాటర్ బాటిల్తో వాటర్ తాగుతున్నారని అడుగుతుంది. సో అలాగే మీకు కింద కింద చూపిస్తున్న ఆస్తులు ఏమైనా ఉన్నాయని అడుగుతుంది. ఆస్తులు అంటే ఇంట్లో మీకు మౌలిక సదుపాయాలు అని చెప్పాను కదా, ఇవి మౌలిక సదుపాయాలు, ఫ్రిడ్జ్ కావచ్చు, వాషింగ్ మిషన్ కావచ్చు, ఏసీ కావచ్చు, ల్యాప్టాప్, కంప్యూటర్, టీవీ, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఉంటే ఉన్నాయని పడతారు, లేవని లేపడతారు. ఇప్పుడు ఈ యొక్క పీ ఫోర్ ఎవరైతే పది మంది లబ్ధిదారులు ఎంపిక చేశారో వాళ్ళకి ఏవైతే ఇప్పుడు లేవని పెట్టామో అవి ఇచ్చే అవకాశం ఉంది. చారిటీస్ కావచ్చు, ఎన్ఆర్ఐస్, నాన్ రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఇండియా వేరే అవుట్ అవుట్ ఆఫ్ స్టేట్స్కి వెళ్ళి కంట్రీస్లో చేస్తుంటారు, వాళ్ళ నుంచి కూడా చేయూత అందిస్తారు ఈ పేదవారికి, బిలో ట్వంటీ పర్సెంట్ పేదవారికి. అలాగే చారిటీస్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, వీరికి ఆర్థికంగా చేయూతనివ్వాలని చెప్పేసి ఈ యొక్క స్కీమ్ను పెట్టడం జరిగింది. సో తర్వాత గ్యాస్ కనెక్షన్ ఉందా, సో ఉంటే ఉందా అని ఇప్పటికీ పొయ్యిల మీద ఉన్నది కదా, పొయ్యిల మీద వండే వాళ్ళు ఉంటారు. సో ఉందా లేదా, సో ఉందంటే ఉందా, లేకపోతే లేదని. సో ఫైనల్గా అథెంటికేషన్ వేస్తారు, ఓటీపీ కానీ అథెంటికేషన్ కానీ. ఫైనల్ అథెంటికేషన్ ఎవరిదంటే సచివాలయ సిబ్బంది అండి. ఫైనల్ అథెంటికేషన్ సచివాలయ సిబ్బందిది, మీది కాదు. ఓకేనండి, మీదైతే కాదు. దీన్ని బట్టి మీ ఈ సర్వే ఏ విధంగా జరిగిందనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు మీరు సర్వే జాబితాలో ఉన్నారా లేదా అని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇటీవల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఆ తేదీల్లో మనకి గ్రామ సభలు జరిగాయి. గ్రామ సభల్లో ఈ పీ ఫోర్ సర్వే <clears throat> జాబితాను అక్కడ డిస్ప్లే చేశారు. అక్కడ డిస్ప్లే చేసినప్పుడు మీ పేరు ఉంటుంది, మీ పేరు ఎదురుగా మీకు అకౌంట్ ఉందా లేదా, మీకు గ్యాస్ కనెక్షన్ ఉందా లేదా, మీకు విద్యుత్ కనెక్షన్ ఉందా లేదా, అక్కడ ఎస్ are no అని సర్వే ఏదైతే సర్వే చేశారో అక్కడ ఆ ప్రింట్లో చూపిస్తాయి. సో మీరు అక్కడ ఉన్న ఆ ప్రింట్లో అందులో ఉన్నారా లేదా, అర్హత పొందారా లేదా అనేది గ్రామ సభలో డిస్ప్లే చేసిన జాబితా ప్రకారమే మనకి ముందుకు తీసుకు అర్హుల జాబితా నిర్ణయించారు. కాబట్టి మీరు మీ గ్రామ సభలో ఉన్న ఆ లిస్టుని తీసుకొని అందులో మీ పేరు ఉందా లేదా, సచివాలయ సిబ్బంది మీకు ఏ విధంగా సర్వే చేశారు, అసలు మీకు సర్వే చేశారా లేదా అనేది కూడా ఆ లిస్టులో మీకు తెలుస్తుంది. ఒకటి మీకు సర్వే చేశారా లేదా, చేస్తే ఏ విధంగా చేశారు అనేది ఆ లిస్టులో మీకు తెలుస్తుందని చెప్తున్నాను నేను. ఓకేనండి. సో ఉగాది రోజు రేపు వెలగపూడిలో సీఎం గారు, గౌరవ సీఎం గారు ఈ యొక్క పీ ఫోర్ పథకాన్ని ప్రారంభించబోతున్నారు. పదివేల మందికి ఏదైతే మౌలిక సదుపాయాలు కల్పించబోతున్నారో రేపు పొద్దున్నది. సో దాని మీరు ఇలాంటి సర్వేలు జరిగేటప్పుడు మనం ముందుగానే చెప్తున్నాం, చాలా వీడియో చేశాను నేను, బట్ చాలామంది అన్ని పాజిటివ్ రెస్పాండ్ అవుతున్నారు. సో మీరు కూడా ఏవైనా సర్వే పీ ఫోర్ అయితే అయిపోయింది, ప్రజెంట్ ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే కూడా జరుగుతూ ఉంది. అందులో ఇంకెవరైనా నమోదు కాకపోతే నమోదు చేసుకోండి. దాని మీద మళ్ళీ వీడియో కావాలని చెప్పండి, వీడియో కూడా చేస్తాను, ఎస్పెషల్ లేటెస్ట్ వీడియో. ఓకేనా? అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.